నమస్తే అండి, welcome to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ పెట్టుబడి సాయంగా ఇచ్చే అన్నదాత సుఖీభవ పథకంపై ఒక ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. జరిగినటువంటి శాసనమండలి సమావేశంలో ప్రతిపక్ష నాయకులు అన్నదాత సుఖీభవ పథకంపై పలు విమర్శలు చేసి అనేక ప్రశ్నలు అయితే రేకెత్తించారు. శాసనమండలి సమావేశంలో ప్రతిపక్ష నాయకుల ప్రశ్నలకు మంత్రి అచ్చెన్నాయుడు గారు సమాధానమిచ్చారు. గత ప్రభుత్వం వ్యవసాయానికే తాళాలు వేసిందంటూ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రసంగాన్ని మొదలుపెట్టారు. అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకం కింద రైతన్నలకు ఏడాదికి ఇరవై వేల ఆర్థిక సాయం కింద ఇవ్వడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. మే నెలలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు వెల్లడించారు. ఇక కౌలు రైతు విషయాలకు వస్తే కౌలు రైతులకు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే కొన్ని కొత్త నిబంధనలు అయితే పెట్టారండి. ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను కౌలు రైతులు కూడా లబ్ధి పొందాలంటే గుర్తింపు కార్డు కాకుండా ఒక కొత్త కార్డును అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ కార్డు ఉంటేనే రైతన్నలకు డబ్బులు అనేవి ఖచ్చితంగా పడతాయండి. ఈ కౌలు రైతులకు ఈ కొత్త కండిషన్స్ ఏంటి, ఈ కార్డుని ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, కౌలు రైతులు మాత్రమే అప్లై చేసుకోవాలా, సొంత భూమి ఉన్నటువంటి రైతులు కూడా అప్లై చేసుకోవాలా అనే పూర్తి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ని ఈ వీడియో ద్వారా మీకు అందిస్తానండి. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అయితే చేయండి. అలాగే ప్రతి రైతులకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా వీడియోలో ఇన్ఫర్మేషన్ చూస్తే కేంద్రం పీఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేలు ఆర్థిక సాయం చేస్తుందని, మరో పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేలు చొప్పున రైతులకు అందజేస్తున్నామని చెప్పారు. నలభై మూడు లక్షల రైతులకు కేంద్రం పీఎం కిసాన్ సాయం అందిస్తుందని, రాష్ట్రంలో మరో తొమ్మిది నుండి పది లక్షల మంది వరకు అర్హులైనటువంటి రైతులు ఉంటారని, వారందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపజేస్తామని అచ్చెన్నాయుడు గారు వెల్లడించారు. ఇంకా ఈ అన్నదాత సుఖీభవ పథకం సొంత భూమి ఉన్న రైతులకు మాత్రమే కాకుండా కౌలు రైతులకు కూడా వర్తింపజేయాలని ప్రయత్నిస్తున్నామని చెప్పి అచ్చెన్నాయుడు గారు వెల్లడించారు. వ్యవసాయం చేసేటటువంటి ప్రతి రైతు దేశానికి వెన్నెముక వంటి వాడని, కొన్ని వేల కంప్యూటర్లను కలిసి ఒక బియ్యం గింజను పుట్టించలేవని, వ్యవసాయం చేసే ప్రతి రైతుకు కౌలు రైతులతో సహా ఈ పెట్టుబడి సాయాన్ని అందించేందుకే ఈ విధి విధానాలు ఖరారు చేస్తున్నామని, కేంద్రంతో కూడా సంప్రదింపులు చేస్తున్నామని మంత్రి అచ్చెన్నాయుడు గారు వెల్లడించారు. ఈ అన్నదాత సుఖీభవ పథకంపై ప్రతిపక్ష నాయకులు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, ఖచ్చితంగా మే నెలలో అన్నదాత సుఖీభవ పథకంగా ఇరవై వేలను ప్రతి రైతుకు అందజేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తప్పకుండా మేలు చేస్తామని, ప్రతి కౌలు రైతులకు సీసీఆర్సీ కార్డులు ఉండాలని వెల్లడించారు. కౌలు రైతులు కూడా అన్నదాత సుఖీభవ డబ్బులను పొందాలంటే సీసీఆర్సీ కార్డు అనేది తప్పకుండా ఉండాలని సమాచారం అండి.
సిసిఆర్సి కార్డు అంటే క్రాప్ కల్టివేటర్ రైట్స్ కార్డు. అంటే కౌలు పొలంలో వ్యవసాయం చేసుకునేటువంటి రైతులకు ఆ పొలంలో సాగు చేసుకునే హక్కును కల్పించే కార్డులు. ప్రతి కౌలు రైతులు ఈ పోర్టల్లో ఈ సిసిఆర్సి కార్డుకు తమ పేర్లను, వివరాలను నమోదు చేసుకోవాలని, రైతులకు అన్నదాత సుఖీభవ డబ్బులు ఈ కార్డు ద్వారా లబ్ధి చేకూరేలా చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే వెల్లడించారండి. కాబట్టి ముందుగా కౌలు రైతులందరూ తప్పనిసరిగా ఈ పోర్టల్లో ఈ సిసిఆర్సి కార్డుపై తమ వివరాలు నమోదు చేసుకోవాలి. ఇలా నమోదు చేసుకోవడం ద్వారా పెట్టుబడి సాయంగా ఇచ్చేటటువంటి అన్నదాత సుఖీభవ డబ్బులను కౌలు రైతులు కూడా లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం రైతన్నులకు ఎప్పుడు అండగా ఉంటుందని, రైతులకు మరియు కౌలు రైతులకు మే నెలలో కానీ లేదంటే ఏప్రిల్ చివరాఖరిలో కానీ అన్నదాత సుఖీభవ డబ్బులు తొలి విడతగా ప్రతి రైతుల ఖాతాలోకి జమ చేయనున్నారని మంత్రి అచ్చెన్నాయుడు గారు వెల్లడించారు. ఇలాంటి మరెన్నో న్యూ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.